Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, ఉదయకాల సమయంలో ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సందర్భాల్లో కొన్ని సంవత్సరాలైనా మనము మనుషులను, మన పట్ల తప్పుడుగా ప్రవర్తించిన వారిని, అన్యాయం చేసిన వారిని మనము చూస్తే ఓర్వలేము, సహించలేము, క్షమించలేము. అయితే ప్రియమైన వారలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, క్రైస్తవుడు ఎంత వీలైతే అంత త్వరగా క్షమించడం నేర్చుకోవాలి. కొలసి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం నుంచి ఒక మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి. ఎలా క్షమించాలి? ప్రభు మనలను క్షమించులాగున క్షమించాలి. అంటే దేవుడు మనలను క్షమించటంలో ఏ మనసు కలిగి ఉన్నాడో మనము కూడా మన విరోధులను, శత్రువులను, మన పట్ల అపరాధం చేసిన వారిని, మన పట్ల తప్పుడుగా బిహేవ్ చేసిన వారిని, లేదా ప్రియమైన వారలారా మన ఎడల అన్యాయం చేసిన వారిని మనము కూడా క్షమించాలి. ఎందుకనంటే ప్రభు మనలను క్షమించులాగున మనము క్షమించాలి. అలా క్షమించకపోతే దేవుని ఆజ్ఞను వైదొలిగిపోయిన వారుగా, దేవుని ఆజ్ఞను పాటించని వారుగా మిగిలిపోతాం. కాబట్టి ఉదయకాల సమయంలో కక్షలు ఉంచుకోకుండా ఎవరైనా నీ హృదయంలో ఒకవేళ క్షమించరాని వారు ఒకవేళ ఉంటే ప్రభు మనలను క్షమించులాగున మనం క్షమించగలిగితే తప్పనిసరిగా దేవుని దీవెనలు చూస్తాం. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. నీవు మమ్మల్ని ప్రభువా మమ్మల్ని క్షమించు అని అడగగానే క్షమించావు. కొన్ని సందర్భాల్లో అడగకపోయినా క్షమించావు. ఆ రీతిగా ప్రభువా నీ మంచి మనస్సు మేము కూడా కలిగి ఉండి ప్రభు మమ్మలను క్షమించులాగున, క్షమించినలాగున మేము కూడా ఇతరులను క్షమించే మనస్సు మాకు దయచేయండి అని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో ఇప్పుడే ఆ దయగల మనస్సు దయచేసి వారిని ప్రభు బలపరిచి ఆ గుణం మాలో అలవర్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.